Hello all, good morning, welcome to mana tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో మేమందరం ముస్తాబ్ అయినాం. మా అత్త చూసారు ఎట్లా చూస్తూ ఉంది. సో అందరం ముస్తాబ్ అయ్యి వెళ్తున్నాం బయటికి. యాక్చువల్లీ నేను లేట్ చేశాను అనమాట, పిజ్జా చేశాను ఇంతసేపు. సో నేను లేట్ చేసేసరికి నన్ను అందరూ కోప్పడతా ఉన్నారు. సో పిజ్జా రెసిపీ రేపటి వీడియోలో పెడతానులేండి. సో తర్వాత ఏంటంటే అందరికీ బాయ్ చెప్పి మేము వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇల్లంతకుంటలో చిన్న పనికి వెళ్ళాము. తర్వాత బయలుదేరాం సిద్దిపేటకి. సిద్దిపేటలో కోమటి చెరువు ఉంటుంది. నేను చాలాసార్లు చూశాను మా అన్నయ్యతో వెళ్ళి, కానీ మా అక్షయ్ వాళ్ళు శేఖర్ వాళ్ళు చూడలేదు. సో తిరుపతి అన్న నేను మార్నింగ్ ప్లాన్ వేసామన్నమాట. నేను రమ్య శేఖర్ ఎన్ని ప్లాన్లు వేసినా మా తిరుపతి అన్న అనుకుంటే కానీ ఎక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే కార్ ఆయన నడుపుతారు కాబట్టి. సో ఫైనల్గా ఈసారి మొదటిసారి తిరుపతి అన్న సరే వెళ్దాం అనేసరికి ఓకే అని చెప్పేసి మేము కూడా రెడీ అయిపోయాం అనమాట. సో మనం బయటికి వెళ్తున్నాం, సిద్దిపేట కోమటి చెరువు చూడడానికి వెళ్తున్నాం. సో నిన్నటి ఒక జాతర జరిగాక మధ్యలో గ్యాప్ వచ్చి నెక్స్ట్ డే ఇంకో జాతర ఉంటుంది, ముత్యాలెల్లమ్మ తల్లి జాతర ఉంటుంది అనమాట. సో ఈరోజు యాక్చువల్ మేము వెళ్ళేది బయటికి వెళ్దాం అనుకున్నాం.
నేను ఆయనతో సిద్దిపేట అవతల తీసుకుపోదు, హైదరాబాద్ తోల పడుతుంది.
శేఖర్ నేను కరీంనగర్కి వెళ్ళి సిల్వర్ నాకు ఆర్తి ప్లేట్ కొనుక్కునేది మొత్తం కాంబో అది అండ్ గోల్డ్ కొంటా అనుకున్నాను నేను. ఎందుకంటే గోల్డ్ చాలా రేటు పెరుగుతూ ఉంది. ఒక మూడు నేను గాజులు వేయించుకుంటాను అనుకున్నాను, మీకు తెలుసు కదా. సో ఒక మూడు తులాలు తీసుకున్నాను, నాకు ఫీలింగ్ బాగుండే. సో శేఖర్ని అదే అన్నాను, శేఖర్ మనం గోల్డ్ కొందాం గోల్డ్ కొందాం అంటేను సరే అనుకున్నాం. బట్ ఏమైందంటే శేఖర్కి ఇష్టం లేదు. ముందు రోజు సరే అన్నాడు. మా అన్నయ్యని కారు వగేరా అన్నీ అడిగి వెళ్దాం అనుకున్నాం. అనుకున్నాక ఈ కోమటి చెరువు ప్లాన్ వచ్చింది. కోమటి చెరువు ప్లాన్ వచ్చినా ఎట్లనో వెళ్ళిద్దాం అంటే కూడా శేఖర్ గారు ఇప్పుడేమద్దు, గోల్డ్ రేట్ పెరిగితే పెరిగి తర్వాత ముచ్చట తర్వాత, ఇప్పుడు గోల్డ్ కొనేది లేదు, సిల్వర్ ఆర్తి ప్లేట్ అంటావా మనం చేపించుకుందాము, కొనవద్దు అన్నాడు. సో లాస్ట్ టైం నేను ముప్పై తులాలు చెంబు తీసుకున్నాను, కలుషం తీసుకున్నాను, మీకు గుర్తుంది కదా. సో అట్లా ఈసారి ఆర్తి ప్లేటు శ్రావణంలో వరలక్ష్మి వ్రతం అప్పుడు, అండ్ నేను సత్యనారాయణ స్వామి పూజ కూడా చేసుకోవాలి శ్రావణంలో, సో అప్పుడు తీసేసుకుందామని అనుకున్నాను అనమాట. అది ఇప్పుడు అయ్యేలా లేదు, ఆగస్ట్లో ఆర్డర్ ఇస్తాం. సేమ్ యాజ్ it ఈస్గా అక్కడ మన ఉప్పల్లో గోల్డ్ స్మిత్ ఉన్నాడు కదా రామంతపూర్లో, అతనికి ఆర్డర్ ఇస్తాను అనమాట. అండ్ గోల్డ్ అంటారా, గోల్డ్ రేట్ చాలా పెరుగుతుంది. నేనైతే ఒక మూడు తులాలు తీసుకున్నాను ఫిక్స్ అయిపోయాను ఆల్రెడీ. కానీ శేఖర్ గారు పర్మిషన్ ఇవ్వట్లేదు. అండ్ ఆఫ్ కోర్స్ మన నుంచి కూడా సపోర్ట్ ఏం లేదు కాబట్టి మనం ఏం అనలేం. సెవెంటీ త్రీ థౌజండ్కి ఉంది ఇప్పుడు గోల్డ్ తులం, అంటే పది గ్రాములు మాత్రమే. ఎయిటీ త్రీకి ట్వెల్వ్ గ్రామ్స్ ఉంది. సో మేము పది గ్రామ్కి తులం అనుకుంటాం, బట్ ప్రజెంట్ తీసుకోలే. కానీ తీసుకుంటే మూడు తులాలు తీసుకున్నాను, రేట్ పెరుగుతుంది కాబట్టి. ఈ ఒక టూ మంత్స్ మా వెడ్డింగ్ యానివర్సరీ ఎప్పుడైనా కొనిమంట అనమాట. సో మీరు ఎవరైనా కొనాలనుకుంటే ఇప్పుడు కొనేసేయండి, ఎందుకంటే తర్వాత ఇంకా రేట్ చాలా ఎక్కువ పెరుగుతుందంట. సో ఓకే, అది పక్కన పెట్టేద్దాము. ఆ తర్వాత ఏంటంటే కోమటి చెరువు వచ్చేసింది. నేను తప్ప తేజ్ తప్ప ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. పిల్లలకి the best experience అండి. అందుకే స్పెషల్గా వెళ్దామని. కానీ శేఖర్ ఈరోజు మార్నింగ్ వచ్చారు, ఆయన డ్యూటీ అయిపోయింది, ఒక టూ అవర్స్ ఏమో ఇంకా ఉంది. అది ల్యాప్టాప్ తెచ్చుకొని కార్లో చేసేసుకున్నాడు కొంచెం. సో ఫైనలీ కోమటి చెరువు రీచ్ అయ్యాక శేఖర్ నన్ను తిడుతున్నాడు, నువ్వు ఎప్పుడు చెప్పలేదేమే ఇంత బాగుంటుంది అని చెప్పేసి. శేఖర్కి నేను చాలాసార్లు చెప్తానండి, కానీ ఏంటంటే నా మాట వినడు. మళ్ళీ తీరా వెళ్ళి చూసాక అబ్బా ఇంత బాగుందా నాకు చెప్పలేదేంది అంటారు. ఈసారి ఇంకా లేజర్ షో, డైనాసోర్ది చిన్న పార్క్ లాగా అడిదిక్కు అయింది, అది కూడా అయింది. కానీ మేము అది చూడలేకపోయాం, ఎందుకంటే మేము వెళ్ళిందే ఫైవ్కి వెళ్ళి సిక్స్ సిక్స్ థర్టీకి చేరుకున్నాం. బోటింగ్ ఆగిపోద్ది అనమాట. సో ఇక్కడ మా పిల్లలతో ఒక తలకాయ నొప్పి అయింది, అది కూడా షేర్ చేస్తాను. సిద్దిపేటలో one of the best place, మీరు చూడొచ్చు. పిల్లలు అయితే ఫుల్ ఎంగేజ్ ఎంగేజ్ అవుతారు, ఎంగేజ్మెంట్ కాదు ఎంగేజ్ అవుతారు. So thank you so much. నా ఇయరింగ్ కలెక్షన్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది నా వీడియో చూడడం మానేశారన్న విషయం నాకు అర్థమైంది. అక్క చాలా ఇయర్స్ అవుతుంది నేను చూస్తూ అన్నారు. సో ఇప్పటి నుంచి రెగ్యు రెగ్యులర్గా పెడతాను, నచ్చితే చూడండి, మీ ఇష్టం, ఓకేనా. దాన్ని నల్ల పూసల దండ ఎన్ని గ్రామ్స్ అడిగారు కదా, అది కూడా వీడియో షూట్ చేస్తాను, షేర్గా మీతో షూర్గా మీతోటి షేర్ చేస్తాను. సో బోటింగ్ దగ్గరికి వెళ్ళాక ఏమైందంటే, ఇంకా అత్తమ్మ ఉందిగా పిల్లలు చూడడానికి, నేను శేఖర్ రమ్య తిరుపతి అన్న మేము స్పీడ్ బోట్లో ఎక్కుదాం అనుకున్నాం. Four members three fifty rupees price అని చెప్పారనమాట. దీనికేమో fifty per per head. So మాకు బోటింగ్కే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయిపోయాయండి, seven fifty or seven fifty rupees అయిపోయాయి. సో మొత్తం మనం అనుకుంటాం కానీ ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావు. సో డబ్బులు వస్తాయి పోతాయి, కానీ ఇలాంటి మూమెంట్స్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి. శేఖర్ నేను అదే అనుకుంటాం అనమాట. సో తర్వాత ఏంటంటే స్పీడ్ బోట్లో ఎక్కేటప్పుడు లవి తేజు ఏడ్చుడు. లవి అయినా కాంప్రమైజ్ అయిపోయి నెక్స్ట్ మనం వెళ్దాం పెద్ద దానిలో, ఇంట్లో పిల్లల్ని పోనివ్వట్లేదు. రీసెంట్గా ఒక బాబు వాటర్లో పడి చనిపోయారంట, అందుకని చెప్పేసి అందులో పోనివ్వట్లేదు. సో వాడికి చెప్తా ఉంటే వాడికి అర్థం కావట్లేదు, చాలా ఏడ్చాడు. లవి అక్షయ్ అని అర్థం చేసుకున్నాను, తేజు డాడీ పిచ్చి అనమాట వాడికి. మళ్ళీ బోట్లో ఎక్కాలని పిచ్చి ఎక్కువ, అర్థం చేసుకోలేదు. చాలాసేపు ఏడ్చాడు. బట్ అత్తయ్య చూసుకున్నారు, అక్షయ్ ఉన్నాడు కదా, అక్షయ్ వృత్తం చూసుకున్నాడు. సో మొత్తంగా స్పీడ్ బోట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అయిందండి. కానీ అక్కడ వీడియో ఏం తెలియదే, లాస్ట్ వీడియో అది జుప్పు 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 పోతా ఉంటే ఫోన్ ఎక్కడ కింద పడతా అని భయం వేసింది. సో అదే అయిపోయాక ఇందులో ఎక్కాము, పిల్లలతో ఎక్కామని ఎంత బాగా అనిపించింది. స్పీడ్ బోట్లో ఉన్న ఎంజాయ్మెంట్ దీంట్లో ఉండదు. బట్ పిల్లలు, మా అత్తయ్యకి వాటర్ అంటే కళ్ళు తిరుగుతాయండి. సో పిల్లలు పెద్దలు ఉన్నప్పుడు ఇది సేఫ్. సో ఇందులో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దీని కెపాసిటీ అంట. సో వాటర్లో తిరిగి వచ్చాక ఇక్కడ పిల్లలు వాళ్ళందరూ ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా మనకి అది ఉంటుందండి, ఏమంటారు దాన్ని, వంతెన, తీగ వంతెన ఉంటుంది, తీగ బ్రిడ్జ్ ఉంటుంది. అది ఎక్కాలని ఉండే మాకు. బట్ పిల్లలు నో మేము ఎక్కం మేము ఆడుకుంటాం అన్నారు. వాళ్ళకు ముందే కోపం వచ్చి స్పీడ్ బోట్ ఎక్కలేదని. సెకండ్ థింగ్ అది ఎక్కాలంటే ఇంకా చిరాకు పడుతున్నారు. అందుకని చెప్పేసి సర్లే అది ఎక్కడ మేము వద్దు, అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, ఇటు వచ్చేసాం అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునేవి చాలా ఉంటాయి, ఇవే ఉంటాయి అన్నీ ఇంకా ముందు కూడా. సో మా పిల్లలు ఇక్కడ ఆడితే రమ్య అత్తయ్య వాళ్ళు తిరుపతిలో చూసుకున్నారు. మేము వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తామని వెళ్ళాము. ఆ తినడానికి ఎక్కువ ఏం తీసుకోలేదు, ఎందుకంటే రెస్టారెంట్లో తిందామని నేను ముందే ఫిక్స్ చేశాను. మేము family అంతా ఎప్పుడో నేను లేనప్పుడు ఎప్పుడో ఒకసారి శేఖర్ వీళ్ళందరినీ తీసుకొని మనం బీహెచ్ఎల్ రూమ్ చూసినప్పుడు తిన్నారంట రెస్టారెంట్లో. అంటే మళ్ళీ ఇప్పుడు ఎప్పుడైనా తెచ్చుకుంటే కూడా ఇంటికి తెప్పి పిల్లలతో అవ్వదని ఇంటికి తెప్పించుకోవడం, రమ్య ఇంటికి పోయినా అంత ఇంటికి తెచ్చుకొని తినడం అట్లా చేస్తాం. సో ఈరోజు ఇంకా లేట్ అవుద్ది, మళ్ళీ వెళ్ళాక ఏం వండుతాం, ఇక్కడ ఏ రెస్టారెంట్లో తినేసి వెళ్దామని నేను చెప్పేసరికి శేఖర్ గారు ఓకే అన్నారు. చూడండి ఋతుగాడు ఫుల్లీ హ్యాపీ. ఇంకా డైనాసోర్ది ఒకటి ఉంటుంది, నేను అక్కడ పిక్ పెడతాను థంబ్నెయిల్లో, మీకు చూడొచ్చు మీరు. సో అక్కడికి మనం వెళ్ళే ఇది the best అనిపించింది నాకు. ఎందుకంటే మనం హైదరాబాద్లో ఇట్లాంటి గేమ్స్ పిల్లలతో ఆడిపియాలంటే త్రీ హండ్రెడ్, లూలు మాల్లో అయితే సిక్స్ హండ్రెడ్కి మనకి ఫోర్ త్రీ కాయిన్స్ ఇస్తారు, దాన్ని బట్టి గేమ్ ఆడడం ఉంటుంది. బట్ ఇక్కడ అట్లా కాదు, హండ్రెడ్ రూపీస్కి ఫోర్ కాయిన్స్ ఇచ్చారు, ఫోర్ గేమ్స్ హండ్రెడ్ రూపీస్కి ఆడుకోవచ్చు అనమాట. సో అట్లా మేము ఎక్కువ ఏం తీసుకోలేదు, ఫోర్ కాయిన్సే తీసుకున్నాం. రిత్తుగాడైతే అన్నీ ఆడాడండి, అన్నిట్లలో తిరిగాడు వాడు. సో ఈ ఫోర్ కాయిన్స్ తోటి ఒక్కొక్కరు ఒక్కొక్కటి లవి, తేజు, రుత్తు, అక్షయ్ నలుగురిని ఒక్కొక్కటి ఆడిపించేసాం. రిత్తుగాడికేమో ఆ హెలికాప్టర్ ఎక్కిచ్చేసామండి. ఇంకా ఈ ట్రైన్ కూడా ఉంది, బట్ ఓకే ఆడిపియచ్చు కానీ పిల్లలు ఒట్టి కూర్చొని కూడా ఎంజాయ్ చేశారని ఇంకేం తీసుకోలేదన్నమాట. సో తేజు వాడు ఏంటంటే ఈ గేమ్స్ ఉన్నాయి కదా, సబ్వే సఫర్ ఇవన్నీ, వీటన్నిటి మీద కూర్చొని ఆడుతూ ఉన్నాడు. యాక్చువల్లీ ఇంకా దీనికి డబ్బులు కట్టలేదు. కార్ గేమ్ ఆడారండి తేజు, అక్షయ్. అక్షయ్ మళ్ళీ అదే ఆడాడు, ఏంటిది సబ్వే సఫర్, మళ్ళీ అవి సబ్వే సర్ఫ్ అంటాడు, సబ్వే సర్ఫ్ అట. పిల్లలు గమ్మత్ గమ్మత్తుగా అంటూ ఉంటారు కదా. సో అక్షయ్ ఇది ఆడాడు. మీకు గుర్తుందా మన చిన్నప్పుడు టీవీ వీడియో గేమ్స్ ఉండేవి, రిమోట్ పట్టుకొని ఆడేవాళ్ళం. అవి ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయో లేవో తెలియదు, మా ఇంట్లో రెండు ఉండేవండి టీవీ వీడియో గేమ్స్. నాకు మనం క్యాసెట్స్ కొనుక్కునే వాళ్ళం, బాగా అనిపించింది ఆడితే. సో ఇది అక్షయ్, తేజు ఇదే ఆడారు. లవి లవి ఏదో వేరే ఆడ ఇట్లా ఇట్లా నొక్కేది. ఋతుగాడికేమో హెలికాప్టర్లో వేసాం. యాక్చువల్లీ హండ్రెడ్కి ఫోర్ అన్నారు కానీ మరి ఏమో మా పిల్లలు ఫైవ్ ఆడారంటే మళ్ళీ ఇంకో టికెట్ తీసుకునేమో నాకైతే తెలియదు. మొత్తానికైతే పిల్లలు అయితే ఆడి బాగా ఎంజాయ్ చేశారు. ఋతుగాడికి ఇంకా ఆట లేదు ఏం లేదు, వాడు ఏది కనిపిస్తే దాని మీద కూర్చొని ఎంజాయ్ చేసుడే.
తేజు వాడి చూసారా ఆ కారు ఎటుకెట్టుకుపోతా ఉంది. సో ఈ ట్రైన్ ఏంటంటే మనం కాయిన్ వేయకుండా అక్కడ ఒక బటన్ ఉంటుంది, అది స్విచ్ చేసామనుకోండి అది స్టార్ట్ అయిపోద్ది. తేజు రెండు మూడు సార్లు స్టార్ట్ చేశాడండి. ఇంకా వాళ్ళు చిన్నపిల్లాడు కదా ఏమనలేక ఊరుకున్నారు. కానీ నాకే కొన్ని కొన్నిసార్లు మనం మన పిల్లలు చేసే వాటికి మనకు కొంచెం షైగా అనిపిస్తుంది చూడండి, అయ్యా ఎట్లనో అనిపిస్తుంది అందరి ముందట. సో అట్లా అనిపించింది రెండు సార్లు వాడు అటకట్టకేసుడు చెప్ప వద్దని చెప్పినా కూడా. కానీ వాళ్ళ పిల్లలండి, వాళ్ళు అలాగే ఉండాలి, అంత మెచ్యూరిటీ వాళ్ళకి ఇంకా ఈ ఏజ్లో రాదు. తర్వాత ఏంటంటే వీడిని హెలికాప్టర్లో కూర్చొని బెల్ట్ వేసి ఆడనిచ్చామన్నమాట. సో ఇదంతా ఎంజాయ్ చేస్తే family అందరం కలిసి వస్తే వేరే ఉంటుంది. మేము వస్తాం, రెండు రోజులు ఉంటాం, కానీ ఇట్లా బయటికి వెళ్తే స్విమ్మింగ్కి వెళ్తాం, లేకపోతే ఎల్లక్కోళ్ళ ఇంటికి పోతాం, లేకపోతే దాదాపుగా ఏదైనా ప్లాన్ ముందే ఉంటే వెళ్తాం అనమాట. సో ఇది పిల్లలకి సర్ప్రైజ్ అనిపించింది. మా అక్షయ్ చూసారా స్లో మోషన్లో, అక్షయ్ చాలా మెచ్యూర్ తెలుసా. రిత్తుగాడిని అక్షయ్కి నమ్మేసి మేము మా పనులు మేము చేసుకుంటాం, అక్షయ్ బాగా చూసుకుంటాడు. సో తర్వాత సిద్దిపేటలో మంచి రెస్టారెంట్ ఏమున్నాయి ఏమున్నాయి ఏమున్నాయని చూసాం. చూస్తే అక్కడ మాకు అతిథి డిలైట్ అంట. సో ఆ రెస్టారెంట్ బాగుందంట. సో శేఖర్ గూగుల్ సెర్చ్ చేశాడు, మాకు తెలిసిన వాళ్ళని అడిగితే ఒక రుచి అతిథి డిలైట్ అని చెప్పారు. సో మొత్తానికైతే అతిథి డిలైట్కి వెళ్దామని అందరం ఫిక్స్ అయిపోయి వెళ్తూ ఉన్నాం. వాటర్ మేము ఒక మంచి పని చేసినాం, వాటర్ బాటిల్ కొనాల్సిన అవసరం లేదని డైరెక్ట్గా ఒక సో మొత్తానికైతే వచ్చేసామండి. రెస్టారెంట్ బాగుంది, బట్ ఫుడ్ కొంచెం బాగుంది, బట్ ఘాటు ఘాటుగా ఉంది. అంత మనకి రెస్టారెంట్లో బిర్యానీ కమ్మగా ఉండాలి కానీ కారంగా ఉండొద్దు. సో ఘాటు ఎక్కువ ఉన్నాయండి అన్ని. Otherwise okay. Chicken lollipop order ఇచ్చాం, అది అలాగే ఉంది. Grill chicken little bit better, tandoori chicken. Biryani కూడా చాలా ఘాటుగా ఉందన్నమాట. సో మా పిల్లలు ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మా పిల్లలు ముగ్గురికి కూడా బిర్యానీ అంటే బాగా ఇష్టం. తేజు వాడికి ఇష్టం, లవికి ఇష్టం, అక్షయ్కి ఇష్టం. సో మీకు ఆల్రెడీ తెలుసు కదా పిల్లలు బిర్యానీ ఇష్టంగా తింటారు. మా పిల్లలే కదా, పిల్లలందరూ ఇష్టంగా తింటారు. బట్ బయట తిండి మేము చాలా వరకు మానేసామండి. ఈరోజు ఏంటంటే నేను తిన్నాము బాగుంటుంది, చెల్లె వాళ్ళు మనం ఎప్పుడు తినలే కదా, మనం పార్టీ ఇద్దాము అన్నట్టుగా వచ్చామన్నమాట. సో చలో కూర్చున్నాము. మేము మొత్తం నైన్ మెంబర్స్ ఉన్నామండి, రితుని ఇంక్లూడ్ చేస్తే. మా అత్తయ్య అంటారా రెస్టారెంట్లో ఏది సరిగా తినడు, మేము మా పిల్లలు రమ్యలో మేము అందరం మంచిగా తింటాం, సంపుతాంలేండి, బాగా ఇష్టంగా తింటాం నాన్ వెజ్ ఏదైనా. సో తినడానికి మేము రెడీ అయిపోయాం. ఏం ఆర్డర్ చేయాలో శేఖర్ ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఏంటంటే ఆ పిల్లలకి ఏమో ఇది చే ఇది ఆర్డర్ ఇచ్చాం, మనకి లాలీపాప్స్, చికెన్ లాలీపాప్స్, ఎందుకంటే తేజుకి ఇష్టం అండి. మా అక్షయలు అవి కూడా తింటారు, కానీ వాళ్ళు కారమైన తింటారు, కానీ తేజు కారం తినడు అన్నమాట. So tandoori chicken full order ఇచ్చేసి చికెన్ లాలీపాప్, అదే చికెన్ మాంచో సూప్ అంట. అసలు ఎట్లా ఉందంటే దాంట్లో వేసిన ఫ్రైడ్ నూడిల్స్ అయితే ముక్క ముక్క వాసన వస్తుంది, దారుణంగా ఉంది. నేను అంతే, రెండు మూడు బుక్కలు తాగి పక్కన పెట్టేసాం అనమాట. యాక్చువల్ ఫస్ట్ శేఖర్ తిరుపతి ఒక దగ్గర కూర్చొని మేము ఇంకో దిక్కు కూర్చుంటాం అనుకున్నాం. బట్ they మేము కపుల్స్ కూర్చుంటాం అన్నారు. నాకు కూడా కపుల్స్ కూర్చోవడం ఇష్టం, సాక్రిఫైస్ సాక్రిఫైస్ చేసిన అక్కడ కూర్చుంటా అని చెప్పేసి. ఎందుకంటే నేను శేఖర్ కూర్చుంటే ఇట్లా షేర్ చేసుకుంటూ తింటామండి. మా అత్తయ్య అది తినంది ఎందుకు తీసుకున్నారు బిడ్డ ఇది అని చెప్పేసి అంతా ఉందన్నమాట. బట్ అది అస్సలు బాగాలేదు. వన్ బై టూ తీసుకున్నాం. అక్షయ్ కొంచెం, తిరుపతి కొంచెం, నేను కొంచెం తిన్నాం. శేఖర్ అసలు తిననే తినలేదు. డబ్బులు అయితే వేస్ట్ అయిపోయాయి, వన్ ఫార్టీ రూపీస్ దానికి. బట్ శేఖర్కి ఏంటంటే ట్రై చేయాలి, ట్రై చేస్తేనే కదా తెలిసేది అన్నట్టుగా అంటారు అనమాట. సో ఇది పీసెస్ పెద్దగా వచ్చాయి, బట్ ఘాటుగా ఉంది. తేజు లిటరలీ తేజు ఏమీ తినలేదండి. వాడికి లవికి ఇద్దరికి నోరు వచ్చింది. కానీ లవి అయినా కొంచెం బేర్ చేసి తినగలిగాడు, కానీ తేజు తినలేదండి పాపం బిడ్డ. వాడు బిర్యానీ కూడా చాలా తక్కువ తిన్నాడు, అది కూడా ఘాటు ఉంది కాబట్టి. మళ్ళీ ఇంటికి వెళ్ళాక లైట్గా అన్నం తిన్నాడు అనమాట. సో ఋతుగాడికి ఏంటంటే పైనుంచి బిర్యానీ వైట్ ఉంటుంది కదా, అది తీసి ఋతుగాడు ట్రై చేస్తాడు. ఋతులు అవి బేర్ చేస్తారండి, కారం ఉన్నా తినేస్తారన్నమాట. మా అత్తమ్మ అదే అంటారు, పిల్లలు చికెనే ఇష్టం తింటారు కదా అంటే, పిల్లలు ఇష్టం తింటారు అత్తమ్మ నాకు తెలుసు కదా అని. And after that grill chicken full తీసేసుకున్నాం అనమాట. దీంతో సలాడ్ ఇచ్చారు, అది బాగుందండి. మనకి సిటీలో అయితే కారం ఉప్పు వేసి ఇట్లా కల్పిస్తారు కదా, ఇందులో మయోనో కర్డో వేశారు, థిక్గా టేస్టీగా ఉంది, బాగా అనిపించింది. సో తర్వాత బిర్యానీ తీసుకున్నాం. యాక్చువల్లీ నైన్ మెంబర్స్ ప్యాక్ తీసుకున్నాం అనుకున్నాం, పిల్లలు బాగా తింటారు. బట్ అవన్నీ తినేసరికి ఫుల్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఫైవ్ మెంబర్స్ ప్యాక్ తీసుకున్నాము. దాంట్లో బాగానే మిగిలింది, సద్ది కూడా కట్టుకొచ్చుకొని వచ్చేసామన్నమాట. ఎందుకంటే పిల్లలు సేపు పొద్దున్న తింటామని చెప్పేసి. తేజుగా నార్మల్గా బిర్యానీ మిగిలితే తీసుకొస్తే మార్నింగ్ తినేస్తూ ఉంటాడు. బట్ ఇది ఇక్కడ ఇది అతిథి డిలైట్, ఇదే ట్రెండ్స్ పైన ఉంటుంది. It's okay వెళ్ళొచ్చు, బట్ మీరు ఘాటుగా తింటేనే వెళ్ళండి. వెజ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. సో తర్వాత మధ్యలో ఎక్కడో ఆగాము. మా ఎక్కడో ఆగి ఏం చేస్తాం తెలుసా, family పార్టీ అని చెప్పాను కదా, స్ప్రైట్ తీసుకున్నాము, అది తాగామన్నమాట. నాకు ఇట్లా late light late night long drive బాగా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో తిరుగుతాం, బట్ రేర్, తక్కువ. శేఖర్ తీసుకెళ్ళాడు, ఎందుకంటే హైవే పైన ఎట్లా పడితే అట్లే వస్తాయని చెప్పేసి బండ్లు. Then త్వరలో కారు కొంటే, అంటే నావు కాదు టైం పడుతుంది, బట్ కొన్నప్పుడు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తా అని చెప్పేసి అన్నారు అనమాట. సో ఫైనల్గా అలసిపోయి మేమైతే వెళ్ళిపోయాము ఇంటికి. నేను చక్క బజ్జున్నామండి, తినేసి తినేసాం అన్నీ చేసాం కాబట్టి పోయి పడుకోవడమే మిగిలిపోయింది. సో ఎలా అనిపించింది వీడియో, నచ్చిందా? సో ఇప్పటి నుంచి కొంచెం చూడండి, ఓకేనా? Thank you, bye bye.